నా పేరు చంద్రశేఖర్ అండి. నేను ఇదివరకు మెడికల్ ఫీల్డ్లో చేసేవాడిని. మెడికల్ షాప్ నాది. నేను టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ నుంచి మెడికల్ ఫీల్డ్లో ఉన్నాను. మొబైల్ రిపేర్ చేయడం అంటే కొంచెం ఇంట్రెస్ట్. యాక్చువల్గా నాకు సోల్డరింగ్ రాడ్ పట్టుకోవడం కానీ, ఈ బ్లోయర్స్ వాడటం కానీ ఆ పేర్లు కూడా నాకు సరిగ్గా తెలియదు. అయితే ఇన్స్టిట్యూట్ గురించి తెలుసుకొని ఫ్రెండ్ ద్వారా ఇక్కడికి వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ వీళ్ళు నేను అడిగిన ప్రతి డౌట్కి సమాధానం చెప్పేవాళ్ళు, ఇసుక్కోకుండా చెప్తూ ఉండేవాళ్ళు. దగ్గరుండి అన్నీ ఇది ఇలా చేయాలి, ఇది ఇలా చేయాలని చెప్తూ ఉండేవాళ్ళు. తర్వాత కొన్ని రోజులకి లైవ్ బోర్డు ఇచ్చారు. లైవ్ బోర్డులో పవర్ ఐసీ మార్చి సిపియు చేసి ఈఎంఎంసి మళ్ళీ చేసి రీబాల్ చేసి మళ్ళీ ఎక్కించాను. ఎక్కిస్తే అది మళ్ళీ ఆన్ అయింది కండిషన్. అట్లా టూ టైమ్స్ త్రీ టైమ్స్ ఇస్తే చేసి ఆన్ చేసి ఇచ్చాను. మళ్ళీ వర్క్ చేసేటప్పుడు అడిగితే ప్రతి ఒక్కటి దగ్గరుండి నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు, చక్కగా చెప్పేవాళ్ళు. స్కిమాటిక్ క్లాసులు ఇంకా బాగా చెప్పేవాళ్ళు. ఒకసారి అడిగితే ఇసుక్కోకుండా ఎన్నిసార్లు అడిగినా మళ్ళీ చెప్తా ఓపిక్గా చాలా చక్కగా క్లాసులు చెప్పేవాళ్ళు సార్. ఫస్ట్గా బీసీ మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నానండి. ఆయన ఆయన మొబైల్ రిపేరింగ్ షాపే. ఆయనకి రాని డౌట్స్, ఆయనకి రా చేయలేని కంప్లైంట్స్ కూడా ఈ సార్ దగ్గరకు వచ్చి చేయించుకొని వెళ్ళేవాళ్ళు. ఆయన చెప్పేవాడు, సార్ చాలా నాలెడ్జ్ పర్సన్, సబ్జెక్ట్ చాలా బాగుంది సార్ల దగ్గర బీసీఐలో అని చెప్పాడు. చెప్పినప్పుడు నేను ఇంట్రెస్ట్ కలిగి ఇక్కడికి వచ్చి జాయిన్ అయ్యాను. మెడికల్ ఫీల్డ్ పార్ట్ టైం పెట్టి ఇది మెయిన్గా పెట్టుకుందాం అనుకున్నాను. యాక్చువల్గా సార్ దాని రెసిస్టర్స్, కెపాసిటర్స్ ఎలా పనిచేస్తాయి, వాళ్ళని ఎలా ఫాల్ట్ ఫైండింగ్, ఎలా వర్కింగ్ కండిషన్లో చెక్ చేయాలో, మల్టీమీటర్స్ ఎలా చెక్ చేయాలని చక్కగా చెప్పారండి. ప్రతి కాంపోనెంట్ గురించి మాకు చెప్పారు. దాని ప్రకారం చక్కగా అన్నీ చెక్ చేసుకుంటూ మేము వర్క్ నేర్చుకుంటున్నాను. నాకు చక్కటి కాన్ఫిడెన్స్ వచ్చింది. ఇక్కడ బయటికి వెళ్ళిన తర్వాత హ్యాపీగా సంతోషంగా నేను చేయగలను, ఎనీ వితౌట్ ఎనీ ఫియర్, భయం లేకుండా నేను సెల్ ఫోన్ రిపేర్ చేయగలనండి. బడ్జెట్ గురించి అలా కాకుండా నాలెడ్జ్ పరంగా నెంబర్ వన్గా ఉందండి. బడ్జెట్ కూడా చాలా రీజనబుల్ బయటతో పోల్చుకుంటే. నాలెడ్జ్ అయితే ఎక్సలెంట్గా నాలెడ్జ్ ఇస్తున్నారు. ఇక్కడ ప్రాక్టీస్ కూడా దగ్గరుండి చేపిస్తున్నారు. ఏదో వర్క్ ఇచ్చి వెళ్ళిపోవడం కాకుండా పక్కనే ఉంటున్నారు మాతో పాటు. చాలా చక్కగా ఫ్రెండ్లీగా ఉండి చక్కగా నేర్పిస్తున్నారండి. B C I is the number one.